యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగం ఏమనగా, మానవుని రక్షణపై దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. సో మానవుణ్ణి దేవుడు తన స్వరూపమందు తన పోలికందు సృష్టించాడు. ఆ సృష్టించినటువంటి మానవుణ్ణి దేవుడు ఆలోచన చేశాడు. ఏమని ఆలోచన చేశాడంటే, మానవుడికి రక్షణ కావాలని. రక్షణ అనేది శరీర సంబంధమైనది కాదు, రక్షణ అనేది ఆత్మ సంబంధమైనటువంటిది. అయితే దేవుని యొక్క ఉద్దేశము మానవుడి రక్షణపై ఏమై ఉన్నది, దేవుడు మానవుడి రక్షణపై ఎలా ఆలోచన చేయుచున్నాడు, దాని గురించి బైబిల్ గ్రంథం ఏం చెప్పుచున్నది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదవ వచనంలో, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడునూ నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. చూశారండి, దేవుడు మానవులందరూ నశించిపోవాలని దేవుని యొక్క ఆలోచనే కాదు. ఉదాహరణకి జలప్రలయములో ప్రజలందరూ కూడా చనిపోవాలి, అది దేవుని చిత్తము అని మనం అనగలమా? నోవాహు కాలంలో ప్రజలందరూ చనిపోవాలండి, అది దేవునికి, ప్రజలందరూ దేవునికి తెలియకుండా, దేవుణ్ణి తెలుసుకోకుండా, రక్షణ లేకుండా వాళ్ళు కూడా చనిపోయారనుకో, దేవుడు వారిని చూసి ఆహా వీరంతా చనిపోయారు, ఇప్పుడు నాకు చాలా ఆనందము, చాలా సంతోషమని దేవుడు అనుకుంటాడా? అనుకోడండి. నోవాహు కాలంలో జలప్రలయముతో ప్రజలందరూ నీటితో చనిపోయేటప్పుడు తన హృదయములో నొచ్చుకున్నదండి దేవునికి. ఇటువంటిది, ఇటువంటి ప్రమాదకరమైనటువంటిది, ఇటువంటి జలప్రలయము నేను మరలా ఎప్పటికీ రప్పించను, భూమి మీద ప్రజలను ఎప్పటికీ ఇలాగు నేను మరలా నాశనము చేయనని దేవుడు ఒక నిబంధన చేశాడు. నిబంధన అంటే అగ్రిమెంట్, ఒక ఒడంబడిక, ఒక ఒప్పందం చేశాడు. చూసారా, తన హృదయములోనే నొచ్చుకున్నాడు. అంటే ఏ మనుషుడు కూడా నశించిపోవాలనేది దేవుని యొక్క ఉద్దేశం కాదు.
అయితే ఇది ఎవరి ఉద్దేశము? మానవులందరూ కూడా రక్షింపబడాలని. ఇప్పటికీ ప్రభువు తన యొక్క రాకడ ఎందుకు ఆలస్యం చేయుచున్నాడు? ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానన్న దేవుడు, త్వరగా వచ్చుచున్నానన్న ప్రభువు రెండు వేల సంవత్సరముల క్రితం అపోస్తులు చెప్పారు, ఇదిగో ఇదిగో అన్నారని. ఇదిగో అంటే అర్థమైంది, ఇదిగో ఆయన త్వరగా వచ్చుచున్నాడన్న మాట రెండు వేల సంవత్సరముల క్రితం ఇదిగో అని చెప్పినటువంటి మాటను ప్రభువు ఇప్పటికీ రెండు వేల సంవత్సరముల నుంచి ఆలస్యము చేయుచున్నాడంటే ఆయన మనలను ప్రేమించుచున్నాడు. ఎందుకు ఆయన ఆలస్యము చేయుచున్నాడంటే మనుషులందరూ కూడా రక్షింపబడాలని. ఇప్పుడు కొంతమంది రక్షింపబడలేదు, దానికి దేవుడు బాధ్యుడు కాదు. బాధ్యత ఏంటంటే దేవుని బాధ్యత రక్షణ గురించి తెలియచేయటం వరకు దేవుని యొక్క బాధ్యత. ఆ తర్వాత నీవు రక్షింపబడతావా రక్షింపబడవా అది నీ నిర్ణయమును బట్టి ఉంటుంది. ఒకవేళ రక్షింపబడలేదు అనుకో, దేవుడు బలవంతము చెయ్యడు. కానీ దేవుడు రెండు మార్గాలు చెప్పాడు. రక్షణ లేకుంటే నరకముంది, రక్షింపబడితే నిత్య జీవముంది. ఈ రెండు నీకు చెప్పాడు. దాన్ని నిర్ణయించుకున్నది నీవే అన్నమాట. ఒకవేళ ఈ రక్షణ మార్గము గురించి నాకు తెలుసు, ఈ నిత్య జీవము గురించి తెలుసు, నరకము గురించి తెలుసు, ఆ పర్వాలేదు పర్వాలేదు అయినా పర్వాలేదు నాకు నరకమే ఇష్టము అని నేను బుద్ధిపూర్వకంగా వెళ్ళిపోయిననుకో, దేవుడు దానికి నువ్వు వెళ్తున్నావు అని దేవుడు తన లేఖనము ద్వారా హెచ్చరించ వాళ్ళ హెచ్చరించగలే కానీ మళ్ళీ నిన్ను బలవంతం అనేది దేవుడు చేయడు. ఎందుకంటే దేవుడు మానవుడికి స్వేచ్ఛనిచ్చాడు, స్వాతంత్రం ఇచ్చాడు. అందుకే ఏదెను తోటలో కూడా ఆదాము అవ్వలు ఉన్నప్పుడు వాళ్లకు స్వేచ్ఛనిచ్చాడు, స్వాతంత్రం ఇచ్చాడు. కానీ ఆ స్వేచ్ఛను దుర్వినియోగపరుచుకున్నాడు. ఇప్పటికీ దేవుడు మనకు ప్రతి మానవుడికి స్వేచ్ఛ ఇచ్చాడు. ఆదాముకు అవ్వలకే కాదు, ఆయన తన జీవగ్రంథాన్ని మనకిచ్చి వాళ్ళకు చెప్పింది ఒకటే, పండు ఒక్కటే తెలుసు. ఆ తర్వాత మనకిచ్చినటువంటి సత్యాలు, మనకు ఇచ్చినటువంటి నిబంధనలు, మనకు ఉన్నటువంటి వాగ్దానాలు వాళ్ళకు లేవు. పితరుల కాలంలో మనకున్నటువంటి వాగ్దానాలు, మనకున్నటువంటి నిబంధనలు వారు అనుభవించలేకపోయారు. మత్తయి సువార్తలో అంటాడు, వారు అనేకులు ఆ రాజ్యమును చూడాలని చూడలేకపోయారు, క్రీస్తును చూడాలని చూడలేకపోయారు. అయితే ఇప్పటికీ మానవుడికి స్వేచ్ఛ ఉంది. దేవుడు తన గ్రంథాన్ని మన చేతిలో, మన నోటిలో, మన హృదయంలో పెట్టాడు.
దానిని నీవు ఉపయోగించుకునేటువంటి విధానమును బట్టి ఉంటుంది. లేదు నాకు ప్రభువు కావాలి, సత్యము కావాలి అంటేనేమో నీవు దేవునికి లోబడటము. లేదు నాకు సత్యము వద్దు, ప్రభువు వద్దంటే అది నీవు నిర్ణయించుకునేటువంటి మార్గము. మరి ఒక లేఖనము తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురు ఎదురాడు వారికి మారు మనసు దయచేను. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని ఉరిలో నుండి తప్పించుకొని మేలుకొనుదురేమోనని ప్రభు యొక్క దాసుడటు వారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను. ఒకవేళ సాతాను ఉరిలో సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వారు వీరు వాని ఉరిలో నుండి తప్పించుకొని మేలుకొనుదురేమోనని. ఒకవేళ సాతాను ఎవరినైతే చెరపట్టుకొని పోయిందో ఆ చెరపట్టుకొని పోయిన వానికి కూడా దేవుడు ఒక అవకాశం ఇస్తుండు మార్పు చెందటానికి. ఒకవేళ తప్పించుకొని పోయి మేలుకొని ఉందురేమోనని అట్టి వారిని ప్రభు యొక్క దాసుడు సాత్వికముతో శిక్షించు, అందరి ఎడల సాధువుగాను బోధించు సమర్థుడుగాను కీడును జయించువాడిగాను సహించువాడుగాను ఉండమని బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. ఒకవేళ సాతాను చేత చెరపట్టుకొని పోవు వారికి కూడా దేవుడు అవకాశం ఇస్తాడు మార్పు చెందాలని. దేవుడు మానవుడికి అవకాశం ఇస్తూనే ఉంటాడు. అందుకే ప్రకటన గ్రంథంలో నువ్వు చల్లగా లేవు, వెచ్చగా లేవు, నులివెచ్చగున్నావు, మార్పు చెందు, మారు మనసు పొందము. ఒకవేళ నువ్వు బుద్ధిపూర్వకంగా పాపము చేసి దుష్ట సహవాసంలో పడిపోయినా కూడా మరి ఒక అవకాశం నీకు దేవుడు ఇస్తాడు. కారణం ఏంటంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి. పడిపోయిన వారు లేవటానికి కూడా దేవుడు అవకాశం ఇస్తాడు. అందుకే యాకోబు రాసినటువంటి పత్రికలో అంటాడు, ఎవడైనా సత్యములో నుండి తొలగిపోయిన యెడల వారిని మరలా సత్యంలోనికి మనము మరలించిన యెడల వారి అనేక పాపములను మనము కప్పిపెట్టిన వారమై ఉన్న ఉంటామని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుచున్నది. అయితే మనుష్య కుమారుడు నశించిన దానిని వెతకి రక్షించుటకు వచ్చెను. Christ Jesus came to the world to save sinners. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నదని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుచున్నది. మరి ఒక లేఖనము చూసినట్లయితే యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనంలో, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. దేవుని యొక్క ఉద్దేశము మానవుడి పైన దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తి లేఖనములను తెలుసుకోవాలి, గ్రంథాన్ని చదవాలి.
గ్రంథాన్ని చదవకుండా లేఖనములను పరిశోధించకుంటే దేవుని యొక్క ఉద్దేశము మానవుడికి గ్రంథము ద్వారా అనుగ్రహిస్తున్నాడు. ఆ గ్రంథాన్ని దేవుడు మన చేతిలో, మన నోటిలో, మన హృదయంలో పెట్టాడు. ఆ గ్రంథమును మనము చదివినట్లయితే మనకు నిత్య జీవము కలుగుతుంది. మానవుడికి నిత్య జీవం ఎలా కలుగుతుంది? లేఖనముల ద్వారా నిత్య జీవము కలుగుతుంది. లేఖనములు అంటే ఏంటి? వాక్యము. వాక్యం అంటే ఎవరు? ఆ వాక్యమే క్రీస్తై ఉన్నాడు. ఆ వాక్యమే క్రీస్తై ఉన్నాడు. ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు. కనుక ఈ వాక్యము ద్వారా మనకు నిత్య జీవము కలుగుచున్నది. మరి ఒక లేఖనం చూసినట్లయితే సమరయ స్త్రీ కూడా అడుగుతుంది. యోహాను సువార్త నాలుగో అధ్యాయము పదే వచనంలో, అందుకు యేసును దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు ఎరిగియుంటే నీవు ఆయన్ను అడుగుదువు, ఆయన నీకు జీవ జలము నిచ్చునని ఆమెతో చెప్పెను. ఈ సమరయులు ఎవరు అంటే యాకోబు యొక్క సంతానంలో ఉన్నటువంటి వాళ్ళు. ఈమె యేసు ప్రభు వారిని గురించి తెలుసుకున్నటువంటి ఆమె. సమరయు క్రీస్తు అనబడిన మెస్సయ్య వస్తాడు అన్నటువంటి విషయము ఆమె హృదయములో క్రీస్తు వస్తాడనేటువంటి ఒక తృష్ణ కలిగినటువంటి ఆశ కలిగి ఉన్నది. అందుకే దేవుడు మానవుడి యొక్క హృదయమును పరిశోధించేటువంటి వ్యక్తి. ఎవరి హృదయం అయితే దేవునికి దగ్గరగా ఉంటుందో, రక్షింపబడటానికి దగ్గరగా ఉంటుందో, దేవుడు వారిని ఎవరో ఒకరి ద్వారా రక్షిస్తాడు. ఉదాహరణకి నపుంసకుడు యెషయా గ్రంథం చదువుతున్నాడు, రక్షణకు దగ్గరగా ఉన్నాడు, చదువుతున్నాడు, అర్థం కావట్లేదు. దేవుని ఆత్మ పిలుపుకు చెప్పింది, నువ్వు పరిగెత్తుకుంటూ వెళ్ళి రథమును కలువు. ఎందుకు? అతను దగ్గరగా ఉన్నాడు రక్షణకి. ఉదాహరణకి నేను ఈ మధ్యకాలంలో ఒక అరవై మందికి బాప్తీసాలు ఇచ్చాను. వారు Satya Vakyamu తెలుసుకున్న తర్వాత వాళ్ళే ఫోన్ చేసి, అన్న మాకు బాప్తీసము నువ్వు ఇవ్వగల ఇవ్వగలవా అంటే, వారు సత్యానికి దగ్గరగా ఉన్నప్పుడు నేను వారికి అందుబాటులో ఉండటం వలన నేను బాప్తీసం ఇవ్వగలిగాను. ఇంకా చాలా బాప్తీసాలు ఉన్నాయి, కరోనా సమయంలో ఇవ్వలేకపోయాను లాక్డౌన్ పెట్టడం వల్ల. అయితే ఈమె యొక్క హృదయం కూడా దేవునికి దగ్గరగా ఉన్నది కాబట్టి యేసు ప్రభువారు ఆమె దగ్గరికి వెళ్ళాడు. అందుకే ఆయన అంటాడు, నశించిన దానిని వెతకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాడు. ఆ సమరయ పట్టణానికి వెళ్లకుండా బావి దగ్గరికి వెళ్ళి ఆ బావి దగ్గర ఆమెను అడిగాడు, అమ్మా నాకు కొంచెము నీళ్ళిస్తావా?
అంటే, అయ్యా ఇది ఈ బావి మా పితరులైనటువంటి యాకోబుది, ఈ నీళ్లు మేము ఇవ్వకూడదు. అయితే ప్రభు అన్నాడు, నేను నీకు నీళ్ళిస్తాను, జీవ జలము నీళ్ళంటే. అయ్యా నేను ఇంత దూరము రాకుండా ఉండటానికి ఆ నీళ్లు నాకు ఇవ్వమన్నది. ఆమె హృదయములో క్రీస్తనబడిన మెస్సయ్య వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలుసు అని ఆమె క్రీస్తుతో చెప్పినప్పుడు, ఆ క్రీస్తనబడిన మెస్సయ్యను నేనే. ఇక్కడ అర్థం ఏంటంటే, ఆమె క్రీస్తనబడిన మెస్సయ్య వస్తాడని తెలుసు. ఆమె హృదయములో క్రీస్తును గురించి ఎంతగా ఆరాటపడిందో ఈ క్రీస్తుకు తెలుసు కాబట్టి ఆ బావి దగ్గరికి వెళ్ళాడు. ఆమె హృదయంలో క్రీస్తనబడిన మెస్సయ్య వచ్చినప్పుడు సమస్తమును మాకు బయలుపరుస్తాడని ప్రభుతో చెప్పాడు, చెప్పింది. అందుకే ఆ క్రీస్తనబడిన మెస్సయ్యను నేనే అని చెప్పినప్పుడు ఆమె తన బిందెను వదిలి ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరినీ, ఇదిగో నేను కనుగొన్నాను, నేను కనుగొన్నాను క్రీస్తనబడిన మెస్సయ్యనని చెప్పి ప్రజలందరినీ తీసుకొని వచ్చింది. అంటే మానవుని రక్షణపై దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, మారుమూల గ్రామంలో ఉన్నా కూడా అతని హృదయము దేవునికి దగ్గరగా రక్షింపబడటానికి గిన ఉన్నట్లయితే దేవుడు ఏ మనిషిని కూడా నశించిపోవటానికి దేవునికి ఇష్టం లేదు. ప్రభు ఒక మాట చెప్పాడు, వేషధారుల కంటే వేశ్యలు ముందుగా పరలోకానికి చేరతారు. శాస్త్రులు పరిసయ్యుల కంటే ఎవరు పరలోకానికి చేరతారంటే వేశ్యలు పరలోకానికి చేరుతారు అని బైబిల్లో రాయబడింది. బైబిల్లో చూసారా, చాలామంది వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ కానీ, ఇంకొక స్త్రీ కానీ, రాహాబ్ అనే స్త్రీ కానీ, వీళ్ళందరూ కూడా ఎంతో త్వరగా మారిపోయారు. నీతిమంతులమని చెప్పుకునేటువంటి వాళ్ళు మారలేదు. అందుకే ఆయన అంటాడు, నేను పాపులనే పిలవటానికి వచ్చాను, నీతిమంతులను పిలవటానికి రాలేదు. మరలా బైబిల్ ఏం చెబుతుందంటే, అందరూ పాపులే, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేదు. అయితే దేవుని యొక్క మానవునిపై, మానవుని రక్షణపై దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఏ మనుష్యుడు నశించిపోట దేవునికి ఇష్టం లేదు. అయితే ఆ రక్షణను తెలుసుకోవటానికి దేవుడు మనకు తన గ్రంథాన్ని ఇచ్చాడు. ఆ రక్షణను తెలుసుకోవటానికే సువార్తను ప్రకటించమన్నాడు. నమ్మినవాడు రక్షింపబడతాడన్నాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుందని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరులారా, Satya Vakyamu తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు.